Feel my love episode sixteen, surprising chief guest. Secret డివైస్ని of చేసిన తర్వాత జరిగిన కాంపిటీషన్లో యువరత్న కాలేజ్ టీంకి గట్టి పోటీ ఇచ్చారు మైథిలి వాళ్ళు. అలా కాంపిటీషన్ టైం అయిపోవడంతో చీఫ్ గెస్ట్ కోసం అందరూ ఎదురు చూస్తున్నారని అక్కడికి వచ్చాడు ఒక లెక్చరర్. అందరూ హుటాహుటిగా ఆడిటోరియంకి వచ్చారు. అక్కడ ఫైనలిస్ట్లైన టీంలతో పాటు వాళ్ల పైన ఓడిపోయిన ప్రత్యర్థులు కూడా కూర్చున్నారు. వాళ్ళు ఇంత దూరం వచ్చారంటే అది చిన్న విషయంగా కాదు. అందుకే వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి పిలిచారు. స్టేజ్ ఎంతో అందంగా అలంకరించబడింది. ఇంద్రధనస్సు వంపుతో రకరకాల పూలతో చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. దానిపైన కుర్చీలు, టేబుల్స్ పైన వాటర్ బాటిల్స్, ఇంకా చిన్న పూల కుండీలు ఉన్నాయి. ఎన్సీసీ డ్రెస్ వేసుకున్న విద్యార్థులంతా ఆ ఫంక్షన్ని ముందుండి నడిపించడానికి వాళ్ళ సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. వచ్చే వాళ్ళందరికీ తినడానికి తినుబండారాలను, శాలువాలు, ఇంకా బొకేలను రెడీ చేశారు. ఇంతలోనే ఒకతను మైక్ తీసుకొని, గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు అంటూ వచ్చిరాని ఇంగ్లీష్లో చెప్తూ ఉంటే కిందున్న వాళ్ళు నవ్వడంలో మునిగిపోయారు. నిజానికి ఆయన లెక్చరర్ కాదు, కానీ ఆయనకి మాట్లాడాలనే కోరిక చాలా ఎక్కువ. కాబట్టి ఆయన అలా అవకాశం దొరికినప్పుడు ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇంగ్లీష్లో ఏముంది, నేర్చుకుంటే వస్తుంది. కానీ మనం చెప్పాలనుకున్న భావం అవతలి వ్యక్తికి అర్థమవుతుందా లేదా అనేది ముఖ్యమన్నది ఆయన సిద్ధాంతం. మనం చెప్పేది కరెక్టా అని గ్రహించగలిగే తెలివి అవతల వాళ్ళల్లో ఉన్నప్పుడు మనం చెప్పింది వాడికి అర్థమవుతుందని అర్థం. లేదంటే మన తంటాలు మనం పడాలి అంటూ నవ్విస్తూ ప్రసంగాన్ని ప్రారంభించాడాయన. ఒక్కొక్కరిగా కాలేజ్ ప్రిన్సిపల్స్ ఇంకా ఆ పోటీలో పాల్గొన్న సెలెక్టర్లని స్టేజ్ పైకి పిలిచారు. ఒకరు మాట్లాడిన తర్వాత ఒక లెక్చరర్ ఈవెంట్ని కండక్ట్ చేస్తారు. అది అవ్వగానే ఇంకొక ప్రిన్సిపల్ మాట్లాడతాడు. ఇలా ఆ ప్రోగ్రాంని నడపడం వల్ల ఎవ్వరికీ బోర్గా అనిపించలేదు. ఇంకా చెప్పాలంటే కేకలు, గట్టిగా అరవడంతో బిజీ అయిపోయారు స్టూడెంట్స్. ఎన్సీసీ రూంలో కొంతమంది తినడంలో బిజీ అయిపోతే మరికొంతమంది వాళ్ళకి సహాయం చేయడంలో బిజీ అయిపోయారు. ఇప్పటి వరకు మీరు ఈవెంట్ చేసినందుకు చాలా thanks. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మన చీఫ్ గెస్ట్ ఎవరో తెలుసా అని దీర్ఘం తీస్తూ వాళ్ళలో ఇంట్రెస్ట్ని పెంచడానికి తన మాటల్ని ఒక్క క్షణం ఆపేశాడు సార్. దాంతో అందరూ ఒక్కసారిగా సైలెంట్ అయ్యారు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరై ఉంటారు అన్నదే అందరి మదిలో మెదిలే ప్రశ్న. నిజానికి ఇలాంటివి ప్రసిద్ధి చెందిన క్విజ్ పోటీలకి ఒక వ్యక్తి చీఫ్ గెస్ట్గా వస్తున్నారంటే ఆ వ్యక్తి జీవితంలో ఎంతో సాధించి ఉంటారు. అలాంటి వాళ్ల గురించి తెలుసుకున్నప్పుడు మదిలో మెదిలే ప్రకంపనలు, ఏదో సాధించాలనే ఉత్సాహం ఉరకలు వేస్తాయి. ఆ వ్యక్తి మరెవరో కాదు, ఈ క్విజ్ పోటీలను ముందుకు నడిపించిన శ్రీమతి ఐఏఎస్ లలిత గారు అని గట్టిగా చెప్పాడు సెలెక్టర్. ఈ పేరెక్కడో విన్నట్టుందే అంటూ అందరూ ఆశ్చర్యంగా ఎంట్రన్స్ వైపు చూశారు. అప్పుడే లోపలికి వస్తున్న ఆవిడని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. కొద్దిసేపటికి వాళ్ల ఉత్సాహం మరింత రెట్టింపైంది. ఎందుకంటే ఆమెను క్విజ్ పోటీల్లో ప్రతి ఒక్కరూ చూశారు. అనూకైతే ఆవిడే రోల్ మోడల్. ఆమె వాయిస్ కి ఫిదా అయిపోయారు కదా. లలితా మేడం నడుస్తూ వస్తుంటే పక్కనే బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకున్న బాడీగార్డులు ఫాలో చేస్తున్నారు. ఆమె తన చీఫ్ అడ్వైజర్తో మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. తమకి ఒక మామూలు టీచర్ లాగా పరిచయమైన ఆవిడ ఇప్పుడు ఒక బాధ్యత కలిగిన పౌరురాలిగా కనిపించింది. ఆమె చీఫ్ అసిస్టెంట్కి ఏదో చెబుతూ అలాగే చిన్నగా నవ్వుకుంటూ ముందుకు వస్తుంటే చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆమెకు ఫిదా అయిపోయారు. అందంలో హీరోయిన్కి ఏ మాత్రం తక్కువ కాదు. అలా పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ రెండిటిని బ్యాలెన్స్ చేస్తూ ఈ స్టేజ్లో ఉన్నారంటే అది నిజంగా గొప్ప విషయమే కదా. లలితా మేడం స్టేజ్ దగ్గరికి రాగానే అందరూ సాదరంగా ఆహ్వానించారు. ఆమెకి ఒక బొకే ఇచ్చి కూర్చోమన్నట్టుగా దగ్గర ఉండి మరీ అతిథి మర్యాదలు చేశారు యాజమాన్యం. మేడం, పిల్లల్నుద్దేశించి మీరేదైనా మాట్లాడవలసిందిగా కోరుతున్నాము అని సార్ అభ్యర్థించడంతో ఆవిడ ఒప్పుకున్నారు. నెమ్మదిగా మైక్ చేతిలోకి తీసుకొని మాట్లాడడం మొదలుపెట్టారు. ఆమె మాట్లాడుతుంటే కోయిల పాటగా ఎంతో వినసొంపుగా ఉంది. పిల్లలు ఎలా ఉన్నారు? ఈ క్విజ్ ప్రోగ్రాంలో ఇంటర్ఫియర్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సమయంలోనే విద్యార్థుల మనోభావాలు, కల్లాకపటం లేని మనసులని కూడా చూశాను. గెలుపోటములన్నవి మనిషికి చాలా సహజం. వాటిని పట్టించుకోవడం అంటే సముద్రంలో ఈత కొట్టడంతో సమానం. కాబట్టి ఎవ్వరూ వాటి గురించి పట్టించుకోకండి. మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి. నాకు ఈ కాలేజ్కి రావడం, మీ అందర్నీ చూడడం చాలా సంతోషంగా ఉంది. విద్యార్థి జీవితం అన్నది మళ్ళీ తిరిగి రాదు. ఇప్పుడు మీరు అలవాటు చేసుకునే విషయాలే మీ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్లాలా, వెనక్కి తీసుకువెళ్లాలా అన్నది నిర్ణయిస్తాయి. కాబట్టి కొబ్బరి చిప్ప దొరికిన కోతిలాగా పిచ్చి గెంతులు వేసే మీ మనసును అదుపులో పెట్టుకోండి. ఏమైనా చేసే ముందు ఆలోచించి ఆచరించండి అంటూ ముగించారు లలితా మేడం. ఆవిడ చెప్పింది కొన్ని విషయాలే అయినా అందులో బలమైన అర్థం ఉంది. స్పీచ్ అంటే గంటలు గంటలు మాట్లాడడం కాదు. ఎవరికి ఎంత అర్థమవుతుందో, ఎలా చెప్తే వింటారో అలా వినిపించడం. అదే నిజమైన వ్యక్తి యొక్క లక్షణం. లలితా మేడం మాట్లాడుతుంటే అను రెప్పలు వేయడం కూడా మర్చిపోయింది. ఒసే తింగర్బుచ్చి, మేడంతో సెల్ఫీ కూడా తీసుకున్నావు. కానీ ఇంకా నీ ఎగ్జైట్మెంట్ తగ్గలేదా అని డిప్పి పైన ఒక్కటిచ్చింది మైథిలి. నీకేం తెలుసే నా ఫీలింగ్? మనకిష్టమైన హీరో సినిమా రిలీజ్ అయితే పిచ్చి పట్టినట్టు ఎగురుతాము. అలాగే ఈ రోల్ మోడల్ని చూసి నేను కూడా సంబరపడిపోతున్నాను. తప్పేంటి అని ముఖం చిట్లించుకుంది అను. అబ్బో, ఎప్పుడూ ఇలా చూడడమేనా? తమరు కూడా అలాంటి పొజిషన్లోకి వెళ్లే ఆలోచన ఏమైనా ఉందా అని కవ్వించింది మైథిలి. మనకంత సీన్ లేదు. మేడం అంటే ఏదో కష్టపడ్డారు. మనకి చదవడమే బద్ధకంగా అనిపిస్తుంది. ఇంకా మేడంలాగా అంటే నా వల్ల కాదు అని అను చేతులెత్తేయడంతో అనుకున్న ఈ సమాధానమే చెబుతావని అంది మైథిలి. ఒసేయ్, నీకు దండం పెడతాను, కాసేపాపు, నీ మాటలు నేను మళ్ళీ వింటాను. ముందు మా మేడం చెప్పేది వినాలి అని దండం పెట్టి మళ్ళీ వినడంలో నిమగ్నమైపోయింది అను. పోవే పో అంటూ మైథిలి మూతి తిప్పుకుంది. వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం పక్కనే ఉన్న కాలేజ్ ఫ్రెండ్స్ రామ్ కూడా చూసి నవ్వుకున్నారు. పిల్లలు, మీతో చాలా మాట్లాడాలి అనుకున్నాను, కానీ ఇప్పటికే చాలా లేట్ అయింది. మీరు మధ్యాహ్నం కూడా తినకుండా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసారంట కదా. మీ ఆకలిని నా కోసం త్యాగం చేసినందుకు thanks. కాబట్టి ఇప్పుడు మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ పోటీల ఫలితాలను తెలుసుకుందాం. ఇంతకీ మీ ప్రశ్న ఏంటి? ప్రైజ్ ఏమిస్తారు అనేగా అని ఒక చేత్తో మైక్, మరో చేతిని చెవి దగ్గర పెట్టుకొని వినడానికి రెడీ అన్నట్టుగా సైగ చేశారు లలిత మేడం. మాకు ప్రైజ్ ఏమీ వద్దు మేడం, మీరు చిన్న చాక్లెట్ ఇచ్చినా చాలు అని కింద నుండి అరుస్తుంది అను. ఆ మాటలు మేడంకి వినిపించాయి. దాంతో చిన్నగా నవ్వుకుంటూ చాక్లెట్లవన్నీ మళ్ళీ ఇస్తాను, ముందు ప్రైజ్ ఇద్దాము అని దీర్ఘం తీసింది లలిత మేడం. అది ఏమై ఉంటుందా అని అందరూ చెవులు రిక్కరించి మరీ వింటున్నారు. అలా మేడం మాటలు ఒక్కసారిగా అనేసరికి టెన్షన్తో అను చేతులు నోట్లో పెట్టుకొని కొరకడం మొదలుపెట్టింది. దాంతో అను నోటి నుంచి చేతిని పక్కకు తీస్తుంది మైథిలి. అసలేంటి నీ బాధ అని రుసరుసలాడింది అను. ఒసే పంది, ఒక్కసారి సరిగ్గా చూడవే, ఎవరి చేతిని కొరుకుతున్నావో అని తిట్టేసరికి ఈ లోకంలోకి వచ్చి, ఓ ఇది నీ చెయ్యా, టెన్షన్లో చూసుకోలేదు అని పక్కన పెట్టేసింది. కర్మరా బాబు అంటూ తల బాదుకోవడం మైథిలి వంతైంది. ఇంటర్ క్విజ్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ సంపాదించుకున్న స్టూడెంట్స్కి ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ ఉంటుంది. దాంతోపాటు వాళ్ళ కాలేజ్కి చాలా ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేస్తాము. దీంతో పాటు వాళ్ళకి best student of the year కూడా వస్తుంది అని ప్రైజ్ మనీ అనౌన్స్ చేసింది లలిత మేడం. ఆ మాటలు వినగానే అక్కడికి వచ్చిన ఐదు టీంలో ఆశ కలిగితే ఒక టీంకి మాత్రం అసూయ కలిగింది. వాళ్ళు మరెవరో కాదు, యువరత్న కాలేజ్ సీనియర్ టీం. వాళ్ళు చేసిన పనికి ఖచ్చితంగా ప్లేస్ రాదని వాళ్ళకి కూడా బాగా తెలుసు. అందుకే ఏదో ఒకటి చేసి వెంటనే చెడగొట్టాలని డిసైడ్ అయ్యారు. ఇది ఇలా ఉండగా ఇంతకు ముందు లలిత మేడంతో మాట్లాడిన సార్ ఒక పేపర్ పట్టుకొని మళ్ళీ స్టేజ్ పైకి వచ్చాడు. ఆయన చేతిలోని పేపర్ని ఒక్కసారి తేరిపారా చూసి, ఇక లేట్ చేయకుండా ప్రైజెస్ ఎవరు సంపాదించారో చూద్దాం. ముందుగా థర్డ్ ప్లేస్ సంపాదించింది నైనా డిగ్రీ కాలేజ్ అని అనౌన్స్ చేసింది ఆవిడ. దాంతో ఆ కాలేజ్కి సంబంధించిన స్టూడెంట్స్ స్టేజ్ పైకి వచ్చి వాళ్ళ బహుమతిని తీసుకున్నారు. స్టూడెంట్స్ చప్పట్లు కొట్టడం, ఫోటోగ్రాఫర్లు ఫోటోలను క్లిక్ చేయడం జరిగిపోయాయి. ఇప్పుడు రెండో ప్లేస్ ఎవరు సంపాదించారంటే Ram team from N R I college అని అనౌన్స్ చేసింది లలితా మేడం. దాంతో మరోసారి హాల్ చప్పట్ల మోత మోగింది. అది మాత్రం ఊహించని రామ్ షాక్లో ఉండిపోయాడు. హే రామ్, మనం గెలిచాంరా, మనం రికార్డ్ సృష్టించాము అని రామ్ని పట్టుకొని ఊపేశాడు కుమార్. ఇప్పటి వరకు ఆ కాలేజ్ పేరు కూడా దరిదాపుల్లో ఉండేది కాదు. కానీ రెండో బహుమతిని గెలుచుకున్నారంటే అందరికీ చాలా ఆశ్చర్యంగా కూడా అనిపించింది. నాకు కూడా వినిపించిందిరా అని నవ్వుతూనే తన టీంతో పాటు పైకి లేచాడు రామ్. పక్కనే ఉన్న మెంటర్స్ కూడా వెళ్ళమని తొందర పెట్టడంతో వాళ్ళు కూడా వెళ్లి ప్రైజ్ తీసుకొచ్చారు. దాంతో అందరిలోనూ మొదటి బహుమతిని ఏ కాలేజ్ సంపాదించిందా అని క్యూరియాసిటీ మొదలైంది. మొదటి బహుమతి ఎవరు సంపాదించారు? జరిగిన అవమానాన్ని యువరత్న కాలేజ్ ఎలా రివెంజ్ తీర్చుకోబోతోంది? ఊహించని ప్రమాదాలు ఎదురవ్వబోతున్నాయా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం వెంటనే DHANDORA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి.